హాయ్ ఫ్రెండ్స్, మనం వీడియో ద్వారా MSME అంటే micro small medium enterprise development act గురించి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. ఏటా జూన్ 27న అంతర్జాతీయ MSME దినోత్సవంగా పాటించడం జరుగుతుంది. భారత్లో వ్యవసాయం తర్వాత అత్యధికంగా ఉపాధి అవకాశాలను ఎంఎస్ఎంఈలే కల్పిస్తున్నాయి. అంటే ఎంఎస్ఎంఈలు సుమారు 12 కోట్ల మందికి ఉపాధి కల్పిస్తున్నాయి. వ్యవసాయం తర్వాత అత్యధికంగా ఉపాధి అవకాశాలను ఎంఎస్ఎంఈలే కల్పిస్తున్నాయి. అంటే 12 కోట్ల మందికి అని గుర్తుపెట్టుకోండి. దేశంలోని మొత్తం పరిశ్రమల్లో 94% ఎంఎస్ఎంఈలే. అలాగే ఎగుమతుల్లో 40% వీటి నుంచే జరుగుతున్నాయి. 2024 మార్చి నాటికి ఉద్యమ్ పోర్టల్లో నమోదైన ఎంఎస్ఎంఈలలో 97% సూక్ష్మ సంస్థలు, 1.5% చిన్న సంస్థలు. ఈ ఉద్యమ్ పోర్టలు కేంద్ర ప్రభుత్వం జూలై 2020న కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసింది ఈ ఉద్యమ పోర్టల్. దేని కొరకంటే ప్రత్యేకంగా ఎంఎస్ఎంఈల కొరకు ఈ ఉద్యమ పోర్టల్ని స్టార్ట్ చేసింది. ఈ ఉద్యమ పోర్టల్లో ఎవరైతే ఈ ఎంఎస్ఎంఈలుగా ఉన్నారో వారందరూ దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకుంటే వారికి అంటే గవర్నమెంట్కి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉపాధి పొందుతున్నారు అనేది తెలుస్తుంది. అలాగే గవర్నమెంటు వారికి ఏదైనా పథకం సబ్సిడీలు తీసుకొచ్చినప్పుడు డైరెక్ట్గా వాళ్ళ మెయిల్కి, ఫోన్ నెంబర్కి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో దాని కొరకు ఈ ఉద్యమ పోర్టల్ తీసుకొచ్చింది. ఉద్యమ పోర్టల్లో ఆ ప్రకారం చూస్తే దేశంలోని మొత్తం 633 లక్షల ఎంఎస్ఎంఈలలో 630 లక్షలు సూక్ష్మ సంస్థలు అన్నమాట. అంటే మనకి తెలుసు 2006 MSME చట్ట ప్రకారం సూక్ష్మ సంస్థలంటే ఉత్పత్తి రంగంలో 25 లక్షలు పెట్టుబడి పెట్టిన వాటిని కలిగి ఉన్న వాటిని సూక్ష్మ సంస్థలు అంటారని, అలాగే 25 లక్షల నుంచి 5 కోట్ల వరకు, 5 కోట్ల వరకు ఉన్న వాటిని చిన్న సంస్థలుగా పిలుస్తాం. అదేవిధంగా 5 కోట్ల నుంచి 10 కోట్ల వరకు ఉండే వాటిని మధ్య తరహా పరిశ్రమలుగా మనం వర్గీకరిస్తాం. ఏది? 2006 MSME చట్ట ప్రకారం. చూడండి, 633 లక్షల ఎంఎస్ఎంఈలలో అంటే సూక్ష్మ చిన్న మధ్య తరహాలలో ఎంఎస్ఎంఈలదే 630 లక్షల సూక్ష్మ సంస్థలు ఉన్నాయి. చిన్న సంస్థలు 3 లక్షలు ఉన్నాయి. మధ్య తరహా సంస్థలుగా గుర్తింపు పొందినవి కేవలం 500 మాత్రమే ఉన్నాయి. అంటే చూడండి, ఇవి ఏమన్నా పెట్టుబడి 25 లక్షల లోపల, చిన్న సంస్థలు అంటే 5 కోట్ల లోపల, మధ్యతరహా పరిశ్రమలు అంటే 10 కోట్ల లోపు ఉండే వాటిని మనము ఎంఎస్ఎంఈలుగా వర్గీకరిస్తాం. అయితే సేవా రంగంలో కొంచెం మారుతుంది. సేవా రంగానికి వచ్చేసేసి 10 లక్షల వరకు ఉండే వాటిని చిన్న సంస్థలుగా, 10 లక్షల నుంచి 2 కోట్ల వరకు ఉండే వాటిని అంటే సూక్ష్మ సంస్థ, 10 లక్షల లోపు ఉండేవాటి సూక్ష్మ సంస్థలుగా, 10 లక్షల నుంచి 2 కోట్ల వరకు ఉండే వాటిని చిన్న సంస్థలుగా, 2 కోట్ల నుంచి 5 కోట్ల వరకు ఉండే వాటిని మధ్యధరా సంస్థలుగా విభజించారన్నమాట. ఇది ఉత్పత్తి రంగము, ఇదేమో సేవా రంగంలో ఎంఎస్ఎంఈలు. కానీ 2020 జులైలో కేంద్ర ప్రభుత్వం ఎంఎస్ఎంఈలకి సవరణ చేసింది. ఎలాంటి సవరణ అంటే ఈ పెట్టుబడి కాకుండా అదనంగా పెట్టుబడులు పెంచింది. అంటే సూక్ష్మ సంస్థలకి ఏమన్నా కోటి రూపాయలకి పెట్టుబడి కోటి రూపాయలు, చిన్న సంస్థలు ఏమన్నా సూక్ష్మ సంస్థలకి కోటి రూపాయల వరకు పెట్టుబడి, చిన్న తరహా సంస్థలకి ఏమన్నా 10 కోట్ల వరకు పెట్టుబడి, మధ్య తరహా పరిశ్రమలకి 50 కోట్ల వరకు పెట్టుబడి ఉన్న వాటిని సూక్ష్మ చిన్న మధ్య తరహా సంస్థలుగా మనకి సవరణ చేసింది. అంటే సూక్ష్మ అంటే కోటి వరకు, చిన్న తరహా అంటే 10 కోట్ల వరకు, మధ్య తరహా అంటే 50 కోట్ల వరకు. ఇది 2020 సవరణ చేసినప్పుడు, 2020 జూలై.
ఓకే అండి. తర్వాత ఎంఎస్ఎంఈ అత్యధికం 324 లక్షల యూనిట్ గ్రామాల్లో ఉన్నాయి. అంటే 633 లక్షలు ఎంఎస్ఎంఈ యూనిట్లలో సగం, అంటే ఒక 55% గ్రామాల్లో, మిగతాది ఒక 50% సుమారుగా పట్టణాల్లో ఏర్పాటయ్యాయి. ఎంఎస్ఎంఈలకు ప్రభుత్వ ఎలక్ట్రానిక్ విపణి అంటే government GeM e marketing place, government e marketing place ఈ పోర్టల్ ద్వారా తమ ఉత్పత్తిని విక్రయించుకునే వెసులుబాటు ఉంది. వీటి యొక్క ప్రొడక్ట్స్ని ఈ విపణి ద్వారా, ప్రభుత్వ ఎలక్ట్రానిక్ విపణి జెమ్ ద్వారా ఉత్పత్తి విక్రయించుకోవచ్చు. వెసులుబాటు ఉంది. దేశంలో ఎక్కడికైనా సరే తమ ఏ ఎంఎస్ఎంఈ అయినా సరే ఈ పోర్టల్ ద్వారా తమ ఉత్పత్తులు అమ్ముకోవచ్చు. 2002 మార్చి 24 నాటికి జెమ్ పోర్టల్కు 2,19,071 కోట్ల రూపాయల ఆర్డర్లు వచ్చాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం తెలిపింది. 2025 కల్లా 5 లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదగడానికి ఎంఎస్ఎంఈ తోడ్పడతాయి. 2006 నాటి ఎంఎస్ఎంఈల అభివృద్ధి చట్టాన్ని సవరించడం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రంగానికి తోడ్పాటు అందించాలి. అంటే దాంట్లో ఉన్న చట్టంలో ఉన్న కొన్నిటిని అంశాలు సవరించి, అంటే వాటికి రుణాలు అందకపోవడం కానీ, కొన్ని రుణాలు అందక నష్టాలు బాటపట్టి ఎంఎస్ఎంఈలు వృద్ధి కాలేకపోతున్నాయి. ఏదైతే వృద్ధి కాలేకపోతున్నాయో వాటి కోసం ఈ చట్టాన్ని సవరించి కేంద్ర ప్రభుత్వాలు తోడ్పాటు అందించవలసిన అవసరం ఉన్నది. అంతర్జాతీయ కార్మిక సంస్థ ఆంధ్రప్రదేశ్, ఒడిశాలలో ఎంఎస్ఎంఈల అభివృద్ధికి సానుకూల వాతావరణం కల్పిస్తుంది. కొరియా అంతర్జాతీయ సహకార సంస్థ కోయికా ద్వారా ప్రత్యేక కార్యక్రమాన్ని చేపడుతోంది.